హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome back to our channel Sri Bhramaramba Mallikarjuna Swami textiles అండి. ఈరోజు వచ్చి ఒక మంచి ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్ అండి. అసలు సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుందండి. ఓకేనా, చూడండి హ్యాండ్స్ అయితే త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తాయండి. చూడండి అసలు ఎంత బాగుందండి ఫ్రాక్ అయితే, ఫుల్ ఫ్రాక్ వస్తుందండి, గేరాలో ఉంటుంది, ఎంత బాగుందండి. చూడండి ఒకసారి ఎంత బాగా అనిపిస్తుందో. సైడ్కి పాకెట్ కూడా వస్తుందండి. ఓకేనా, మనం ఫోన్ అలా పెట్టుకోవడానికి పౌచ్ కూడా వస్తుంది. చూడండి అసలు ఎంత బాగుందో ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. దీంట్లోనే ఇంకొక టాప్ అండి. ఓకేనా, దీంట్లో ఓన్లీ టూ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంకా టూ సైజెస్ అయితే అయిపోయాయండి. చూడండి ఒకసారి ఎంత బాగుందో అండి. అసలు క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉందో అండి. చూడండి ఒకసారి, చాలా బాగుందండి, బ్యూటిఫుల్ అండి. అసలు నేను ఇచ్చే ప్రైస్కి మాత్రం బయట ఎక్కడా రాదండి. ఓకేనా, చూడండి ఎంత బాగుందో ఫ్రాక్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలంటే సిక్స్ ఫిఫ్టీ రేంజ్ అండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీలో నేను ఇచ్చేస్తున్నానండి ఫ్రాక్ అయితే, ఓన్లీ ఆఫర్ ప్రైస్ అండి. అసలు బయట ఎక్కడ ఈ ప్రైస్కి అయితే రాదండి. చూడండి ఎంత బాగుందో క్లాత్ అయితే చాలా మెత్తగా చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుందో అండి, అసలు నాకే చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుందండి. చూడండి ఎంత బాగుందో అసలు నెక్ కానీ రౌండ్ నెక్ వచ్చి ఎంత బాగుందో. మళ్ళీ పోతి బాల్స్ వచ్చేసింది ఇదైతే చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసి రియాన్ క్లాత్లో ఉంటుందండి. ఓకేనా, చూడండి ప్లీజ్ అండి, ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, ఏమైనా షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends. మంచి ఫ్రాక్ అండి, చూడండి అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని మాత్రం. చాలా మంచి బెస్ట్ ప్రైస్లో అయితే నేను ఇచ్చేస్తున్నానండి. చూడండి, బాయ్ ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ అండి.